Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తిరుపతిలో YCP గెలుస్తుందా? ఇప్పుడు ఇదెందుకు, అసలు ఎన్నికలు ఇప్పుడు లేవు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అయినా కానీ మనది ప్రజాస్వామ్యం కాబట్టి ఖచ్చితంగా దీనిపైన మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ క్రమంలో చూసే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జరిగిన పరిణామాలను బట్టి కానీ, మరి భవిష్యత్తులో ఎట్లా ఉంటుందో ఏంటో తెలియదు, కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి తిరుపతిలో YCP గెలుస్తుందా అనే మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక ఏదైతే గత 10 రోజులుగా స్వామివారి ప్రసాదానికి సంబంధించిన వివాదం, ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను తిరుపతి వస్తానని చెప్పేసి అంటాం. సో దాని తర్వాత ఆయన ఎందుకు రద్దు చేసుకున్నారు అనేది కూడా నేను దీనికి ముందు వీడియోలో చెప్పాను. ఏదైతే కేసుకు సంబంధించిన వ్యవహారం, ఆయన హీరింగ్కి అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది, కోర్టుకు వెళ్లాల్సిన పని ఉంది, దాన్ని డైవర్ట్ చేయడం కోసమే ఈ విధంగా చేశారు అని చెప్పేసి. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు, అలాగే chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారు. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, chandrababu నాయుడు గారు పచ్చి అబద్ధాలు చెబుతున్నారు, సో ప్రజలందరూ కూడా దాన్ని అసహించుకుంటున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. సో అదే నిజమని కనుక ప్రజలు భావిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తారుగా. ఏ పాపం ఎరగని జగన్మోహన్ రెడ్డి గారిని కావాలని ఈ విధంగా చేస్తున్నారు. అదేమిటి అంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటున్నారు, హిందూ మనోభావాలను దెబ్బతీస్తున్నారు అని చెప్పేసి కావాలనే ఇలా దుమ్మెత్తిపోస్తున్నారు అని చెప్పేసి ప్రజలు అనుకుంటారుగా. సో మనది ప్రజాస్వామ్య దేశం. అల్టిమేట్గా ఏదైనా సరే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని నిర్ణయించేది ఎప్పుడు? ఎన్నికలప్పుడే. సో ఇప్పుడు నేను ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయో దాని గురించి ప్రస్తావించట్లా, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వేరు, సాధారణ ఎన్నికలు వేరు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా ఉంటాయంటే, ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే, అంటే ప్రభుత్వం ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ సాధారణ ఎన్నికలు వస్తాయి చూశారు, అప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఈ 5 ఏళ్లలో జరిగిందంతా కూడా రివైండ్ చేసుకుంటారు. అది విపక్షం ఎలా వ్యవహరించింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వ్యవహరించారు, chandrababu నాయుడు గారు ఎలా ప్రవర్తించారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పరిపాలించారు, ఇవన్నీ కూడా ప్రజలు బేరీజు వేసుకుంటారు. సో ఈ తరుణంలో మరి మెజారిటీ ప్రజలు ఉన్నది హిందూ సోదరులే. అటువంటిది శ్రీవారికి కొలువైన తిరుపతిలో ఖచ్చితంగా చాలా చాలా కీలకంగా వ్యవహరించబోతుంది ఈ నియోజకవర్గం. మరి ఇప్పుడు ఈ నియోజకవర్గంలో కనుక జగన్మోహన్ రెడ్డి గారు అంటే I mean YCP కనుక గెలిచిందనుకోండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిందంతా కూడా ప్రజలు నమ్మినట్లుగా భావించవలసిన అవసరం ఉంది. అందుగురించే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలే. సో chandrababu నాయుడు గారు అబద్ధాలు చెబుతున్నారన్నారు కాబట్టి ఆయన ఉద్దేశంలో అది నిజంగా ప్రజలు నమ్ముతున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారని అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికలు అంటే రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారే గెలవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ప్రకారం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అంటే YCP ఓడిపోతే అప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అబద్ధంగా భావిస్తారుగా. మిగిలిన నియోజకవర్గాల విషయం ప్రక్కన పెట్టండి, ఎస్పెషల్లీ తిరుపతి. ఈ తిరుమల నియోజకవర్గం అనేది చాలా చాలా ఇంపార్టెంటు. సో ప్రధానంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది కావచ్చు, అట్లాగే ప్రజలు ఆలోచిస్తున్న విధానం కావచ్చు, ఏది కరెక్టు? సో chandrababu నాయుడు గారు చెప్పింది కరెక్టా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్టా, ప్రజలు ఏమి నమ్ముతున్నారు అనేదే చాలా కీలకమైన అంశం. అయితే ఇక్కడ మరొక అంశం కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సరే, YCPకి మెయిన్ క్యాండిడేట్ ఎవరండి? పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారే కదా. స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేశారనుకోండి ఇదే తిరుమలలో, అది ఎలా ఉంటుందో కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సో పార్టీ అధ్యక్షులు అఫ్కోర్స్ ఆయన పులివెందుల నియోజకవర్గం రెగ్యులర్గా ఆయన పోటీ చేసేది అక్కడి నుంచే, దాంతోపాటుగా తిరుపతిలో కూడా పోటీ చేశారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ గతంలో చిరంజీవి గారు పోటీ చేశారు చూసారు పాలకొల్లు తిరుపతిలో, ఆయన తిరుపతిలో గెలిచారు, పాలకొల్లులో ఓడిపోయారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతిష్టాత్మకం, ఎందుకంటే ఎవరు తప్పు చేశారు, ఎవరిలో ఉంది ఈ యొక్క వ్యవహారం అంతా కూడా అని చెప్పేసి రిపోర్టులు చూస్తేనేమో ఇక్కడ ఎన్డీడీబీ రిపోర్ట్ అని చెప్పేసి టీడీపీ వాళ్ళు పెట్టారు. అట్లాగే YCP వాళ్ళు చెప్తున్నది ఏంటి, మైసూర్లో ఇదిగో ఈ పలానా ల్యాబ్ ఉంది, అక్కడ ఎందుకు చేయించట్లేదని వాళ్ళ యొక్క వాదన. సో ఈ విధంగా ప్రజల్ని ఎందుకు కన్ఫ్యూజన్ గురి చేయటం? అఫ్ కోర్స్ ప్రజలకు చాలా వరకు కూడా క్లారిటీ ఉంది, సో ఏ పరిస్థితి ఏంటి అని చెప్పేసి. కాకపోతే ఎవరి వర్షంలో వాళ్ళు మాది తప్పు ఉందని ఎవరు ఒప్పుకోరుగా. సో ఇక్కడ నిజంగా ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం. మన భారతదేశంలో వెంకటేశ్వర స్వామి అంటే దాదాపుగా అందరూ అభిమానిస్తారు, ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని పూజిస్తారు. అఫ్కోర్స్ అన్యులు తప్ప. అన్యుల్లో కూడా కొంతమందికి అభిమానము, ప్రేమ, గౌరవం అన్నీ ఉండి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి మరీ చేస్తారు. కానీ ఇక్కడ డిక్లరేషన్ అనేది ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. మరి అక్కడ ఆ ప్రెస్టేజో, ఈగోనో, ఇంకోటో ఇంకోటో కానీ, గతంలో నేను పెట్టలే, ఇప్పుడు ఎందుకు పెడతాను అని చెప్పేసి అదొక వాదన. సరే, గతంలో తప్పు జరిగిందనుకోండి, మరలా అదే తప్పు కంటిన్యూ చేస్తామని దాని అర్థం. సో గతంలో ముఖ్యమంత్రి మీరు, సరే ముఖ్యమంత్రి కాకముందు కూడా వెళ్ళాను అని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించిన డేటా కూడా సేకరించండి అని చెప్పేసి అయితే నాకు తెలిసిన మిత్రులు కూడా చెప్పాను. అఫ్కోర్స్ వాళ్ళు కూడా ఆ పనిలో ఉన్నారు. అప్పుడు అసలు ఆయన డిక్లరేషన్ మీద సైన్ చేశారా చేయలేదా? ఒకవేళ అప్పుడు చేయలేదనుకోండి, ఖచ్చితంగా అప్పుడున్న కమిటీ వాళ్ళ తప్పే. ఆ కమిటీ పైన కూడా, అంటే ఆ కమిటీ సభ్యుల పైన కూడా ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాల్సిందే. ఎందుకంటే అది ఎప్పటి నుంచో ఉన్న ఈ యొక్క నిబంధన కదా, ఆ నిబంధన అప్పట్లోనే ఉల్లంఘించినట్లుగా పేర్కొనాలి. సో ఇక్కడ మరలా కొత్త వాదన తీసుకొస్తున్నారు. వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా అందులో అన్యులు లేరని ఎలా చెప్పగలమని అంటే, ప్రతి ఒక్కరిని ఎగ్జామిన్ చేసేంత మనకి టెస్టింగ్ చేసే విధానం లేదు. సో ఇక్కడ ఎవరెవరైతే కొంత నోటెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఇప్పుడు అందరితో పాటు సమానంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒకే తాటి కట్టేయలేంగా, ఇదే మీరు చెప్తున్నదిగా. కానీ స్వామివారి ముందు ఎవరైనా ఒకటేగా.
సో అట్లా వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, సామాన్య ప్రజలు వేరు, జగన్మోహన్ రెడ్డి గారు వేరు. ఆ ఇమేజ్ అనేది నేను గుర్తింపుకి. ఇప్పుడు సాధారణంగా రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరిని గుర్తుపట్టలేరు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపడతారుగా. కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అన్యులు అయితే ఖచ్చితంగా సంతకం చేయాలిగా. జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు కదా, తను క్రిస్టియన్ మతం ఆచరిస్తున్నానని చెప్పేసి బైబిల్ చదువుకుంటాను, తప్పేమి కాదు. సో అటువంటి ఆచారం పాటిస్తున్న వాళ్ళు స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సైన్ చేయాలి, అది ఎవరైనా సరే. సో అందు గురించి అది చేయటం వాళ్ళకి ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఏ విధంగా వీళ్ళు వెళ్ళనిస్తారు? మీరు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సైన్ చేయాల్సిందే. నేను సైన్ చేయను అంటే స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. అదేమిటంటే మన ప్రజాస్వామ్య దేశంలో దేవుడి దర్శనానికి కూడా అవకాశం ఉండదా అని చెప్పేసి అంటారు. ఇది ఒక వితండవాదం అనుకోవాలి. సో ఇక్కడ ప్రధానంగా ఈ ప్రజాస్వామ్యంలో రాబోయే ఎన్నికలు అయితే మాత్రం చాలా చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. అఫ్కోర్స్ మరి కొంతమంది అభిప్రాయపడచ్చు, 2029 దాకా వాళ్ళు ఉండాలిగా, పోటీ చేయాలిగా, అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అవన్నీ కాదు, కానీ ఖచ్చితంగా YCP గనక తిరుపతిలో గెలిచిందంటే ఇక దాదాపుగా ఏదో అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు, why not 175 అని. ఇక why not 175 కొట్టినట్టు డౌటే లేదు. సరే 175 కాకపోయినా ప్రభుత్వాన్ని స్థాపించుకోగలుగుతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అటువంటి పరిస్థితి ఇప్పుడు తిరుపతి నియోజకవర్గం చాలా ఆసక్తికరంగా మారబోతుంది. పైగా నిన్న స్వామీజీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రానియను అనేది అని చెప్పేసి అన్నారు. సో కావాలని ఇలా రెచ్చగొట్టే ధోరణిలో, లేదా పొరుగు రాష్ట్రం నుంచి కూడా కొంతమంది బీజేపీ పెద్దలు కూడా ఈ విధంగా తరలించేశారు చాలామంది ప్రజల్ని, అది ఇది అది అంటే దాడులు చేయడానికి లేకపోతే నిరసన తెలపడానికి అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు అభిప్రాయపడ్డారు. సో అంటే తిరుపతిలో ఉన్న స్థానికులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నిరసన తెలపడం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని రావద్దు అని చెప్పేసి అనట్లేదు. పక్క రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నారు లేకపోతే వేరే బయట నుంచి తీసుకొస్తున్నారు అనే విధానం తీసుకొచ్చారు అక్కడ. సో స్థానికంగా ఉన్న తిరుపతి వాసులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడమో లేకపోతే ఎటువంటి అభ్యంతరాలు కూడా తెలపట్లేదు అనేట్లుగా ఆయన మాట్లాడడం జరిగింది. సో అందు గురించి ఈ ప్రస్తావన ఇప్పుడు తీసుకురావడం, దీనిపై నేను వీడియో చేయడం జరుగుతుందన్నమాట. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ఆస్థానానికి సంబంధించిన ప్రసాద వ్యవహారం అనేది బీభత్సమైన వివాదాలకు దారితీసింది. కాబట్టి దానికి chandrababu నాయుడు గారు కారణం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటాం, లేదు జగన్మోహన్ రెడ్డి గారు కారణం అని చెప్పేసి chandrababu నాయుడు గారు అంటాం, లేదా ర్యాబ్ రిపోర్ట్లో ఉండటం, దీని వలన ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది చాలా చాలా కీలకంగా మారబోతుంది. అందుగురించే ప్రజా తీర్పే అంతిమ నిర్ణయంగా భావించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మొత్తానికి తిరుపతి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి రాబోయే ఎన్నికల్లో తిరుపతిలో YCP గెలుస్తుందా అనే మీ విలువైన అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.